మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar Shopping Mall, Ramana Maharshi School ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
ఒకసారి బ్రెయిన్ కనెక్షన్ ఉంటుంది. అందులో అది స్కాన్ చేసి బ్రెయిన్ కనెక్షన్ చేసి ఇది
ఎందరో ఎందరో వచ్చారు? దాదాపు 200 మంది దాకా వస్తారు.
కొనిరెడ్డి శివచంద్రారెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈరోజు కొత్తపల్లి పంచాయతీలో ఫ్రీ కంటి క్యాంప్ కండక్ట్ చేశాము. ఈ క్యాంప్ కి మినిమం 150 నుంచి 200 మందికి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఈ క్యాంప్ లో వచ్చే వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి శుక్లం ఆపరేషన్ ఫ్రీగా చేయబడును. అలాగే అవసరమైన వాళ్ళకి కంటి గురించి సూచనలు, అలాగే మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. Thank you.
ఈరోజు మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అభిలాష్ నేత్రాలయం నుంచి కంటి వైద్య పరీక్ష చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానికి అభిలాష్ గారు, డాక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వాళ్ళందరికీ కూడా కొత్తపల్లి గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్గా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పంచాయతీలో దాదాపు 200 మంది దాకా ఈరోజు వాళ్ళ కంటి పరీక్షలు చేయించుకునే దానికి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఏదైనా శుక్లం కానీ, ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా, వారికి కంటికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్య ఉన్నా కూడా వీళ్ళు రెక్టిఫై చేసేదానికి, ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకు ఉచితంగా చేసేదానికి, ఇప్పుడు ఏదైనా వాళ్ళకి అవసరం పడితే ఇమీడియట్లీ వాళ్ళకు ఒక శుక్లంలో ఆయింట్మెంట్ వేసుకున్న దానికి వాళ్లకు రెడీగా చేసి పెట్టారు. వారికి వారు ఫ్రీగా తెచ్చి ఈ పంచాయతీలో ఇలాంటి క్యాంప్ నిర్వహించినందుకు వారికి హృదయపూర్వకంగా వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ హృదయపూర్వకంగా ఒక సర్పంచ్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కంటి వైద్య శిబిరానికి సోదరులు ఇక్కడికి రావడము, ఇక్కడ పరీక్ష ఇక్కడ చూడడం కూడా చాలా సంతోషకరమైనటువంటి శివాలయం చైర్మన్ అయినటువంటి పొంగల్ నారాయణ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.